జై శ్రీరామ్. చూడండి, ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఘటన చూస్తే ఇప్పుడు ప్రస్తుతం భారతదేశంలో ఎలాంటి ప్రమాదాలు ఎదురు చోటు చేసుకుంటాయనేది మనకు అర్థమవుతుంది. ఇక్కడ కృష్ణతత్వాన్ని బోధిస్తున్నాడనే నెపంతో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం దారుణంగా ఈడ్చుకుంటూ వెళ్ళి అరెస్ట్ చేసింది. ఈ ముందు ప్రభుత్వం ఏదైతే హసీనా ప్రభుత్వం ఉందో ఆవిడ భారత మూలాలున్న వ్యక్తి కాబట్టి, ప్లస్ భారతదేశం పెట్టిన భిక్ష మన దేశం అని చెప్పేసి ఆవిడకి ఉండేది కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రవర్తించేది భారత్తో. కానీ ఈవిడ ఎప్పుడైతే ప్రభుత్వం కూలిపోయిందో వెంటనే అరాచక శక్తులన్నీ కూడా ఒకేసారి హిందూ సమాజం మీద, ఇంకా చిన్న చిన్న మతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ వాటి మీద కూడా దారుణమైన దాడులు చేసి మానభంగాలని, ధనాల్ని, అలాగే ఆస్తుల్ని కూడా అపహరించారు. లాయర్ని కూడా కొట్టేశారు.